అనగనగా సురేంద్రపురి అనే అడవిలో ఒక కోతి నివసిస్తూ ఉండేది. ఒక రోజున అది నది ఒడ్డు వైపు నుండి చెట్లలో పండ్లు తినేందుకు అక్కడికి వెళ్ళిన కోతికి స్పృహ తప్పి పడి ఉన్న నక్క కనిపించింది. జ్వరంతో ఒళ్ళు తేలినంత మైకంలో పడి ఉన్న నక్కను చూడగానే కోతికి జాలి వేసి దగ్గరలోని తన ఇంటికి తీసుకెళ్ళింది. తనకు తెలిసిన చెట్ల ఆకుల రసంతో తీసిన మందును నక్కకు తినిపించింది. కోతి కాసేపటి తర్వాత నక్కకు స్పృహ వచ్చింది. ఏమైంది? ఎందుకు అక్కడ పడుకున్నావు? అని ఆరా తీసింది. అప్పుడు నక్క నాకు నా అనేవాళ్ళు ఎవరూ లేరు. కొన్ని రోజులుగా నాకు జ్వరం వస్తుంది. దాహంగా ఉండడంతో నది వద్దకు వచ్చి నీరసంతో పడిపోయాను. నేనుండే ఇల్లు కూడా పాతబడిపోయింది. నిన్న కురిసిన వర్షానికి అది పూర్తిగా పడిపోయింది. ఇక నేను ఎక్కడికి ఇక నేను ఎక్కడ ఉన్నా ఒకటే అంటూ నిట్టూర్చింది. కోతికి దాన్ని చూస్తే జాలి వేసి ఎవరూ లేరని బాధపడకు. మనం స్నేహితులుగా ఉందాం. ఇదిగో ఈ పక్కనున్న ఇల్లు కూడా నాదే. ఇదివరలో దాంట్లో ఒక జింక అద్దెకు ఉండేది. ఇప్పుడు ఇల్లు ఖాళీగా ఉంది. నువ్వు ఇకపై ఆ ఇంట్లో ఉండు. అద్దె ఏమీ ఇవ్వ ఇవ్వనక్కర్లేదు అని చెప్పింది. దీంతో ఆ నక్క తన పాత ఇంటికి వెళ్ళి కోతి సాయంతో తన సామాను తెచ్చుకొని ఆ ఇంట్లో ఉండసాగింది. ఒక రోజున నక్క బయటికి వెళ్ళి వస్తూ ఇంటి తాళం చెవి ఎక్కడో పోగొట్టుకుంది. ఇంటి ముందు కూర్చుని అయ్యో నా తాళం చెవి పోయింది. ఇప్పుడు నేను ఇంట్లోకి ఎలా వెళ్ళడం అని దిగులు పడసాగింది. అప్పుడు వచ్చిన కోతి ఏం జరిగింది? ఎందుకలా దిగులుగా ఉన్నావు అని నక్కను అడిగింది. కోతి బావా, ఇంటి తాళం చెవి ఎక్కడో పోగొట్టుకున్నాను. అది లేకుంటే తలుపు తీయడం అసాధ్యమైన పని. ఇప్పుడెలా అంటూ ఏడవటం మొదలుపెట్టింది. దానికి కోతి ఇంటికి వెళ్ళి తాళం చెవి ఒకటి తెచ్చి ఇచ్చి మరేం పర్వాలేదు, ఈ తాళం చెవి తీసుకో, ఇకపై ఇది వాడుకో అని చెప్పింది. అది నక్క ఇంటి తాళానికి మరొక తాళం చెవి. కానీ టక్కరి నక్కకు అది తెలియలేదు. ఈ తాళం చెవి కోతి ఇంటిదే అనుకుంది. ఇంకేముంది, వెంటనే ఓ జిత్తులమారి ఆలోచన చేసింది. కోతి బయటికి వెళ్ళినప్పుడు ఈ తాళం చెవి సాయంతో దాని ఇంట్లోని వస్తువులన్నీ దోచుకొని ఎంచక్కా పారిపోవాలని అనుకుంది. సమయం కోసం వేచి చూడసాగింది. ఒకరోజు కోతిబావ, టక్కరి నక్కలు ఇద్దరు కలిసి అలా షికారుకి బయలుదేరారు. సగం దూరం వెళ్ళగానే గాడిద అబ్బా కోతిబావ, నాకు పొట్టలో నొప్పిగా ఉంది. షికారుకి రాలేను. ఇంటికి వెళ్ళి పడుకుంటాను. నువ్వెళ్ళు అని చెప్పి తిరిగి వచ్చేసింది. నక్క సరే సరే కోతిబావ ఇంటికెళ్ళి తమ దగ్గరుండే తాళం చెవిలో తాళం తీసేందుకు ప్రయత్నించింది. ఆ తాళం చెవి కోతి ఇంటిది కాదు కాబట్టి అది తాళంలో ఇరుక్కుపోయింది. దీంతో కంగారుపడిన నక్క తాళం చెవిని అటూ ఇటూ లాగేసరికి అది తాళంలోనే గట్టిగా ఇరుక్కుపోయింది. అంతే, నక్కకు చాలా భయం వేసింది. కోతి వచ్చిందంటే జరిగిందంతా తెలుసుకొని తనని అసహ్యించుకుంటుంది అనుకుంది. ఈలోగా ఇక్కడి నుంచి పారిపోవాలి. లేకుంటే కోతి ముందు తలెత్తుకోలేను అనుకుంది. తన సామానంతటిని కూడా వదిలేసి అక్కడి నుండి ఉడాయించింది. చూశారా పిల్లలు, జాలిపడి స్నేహం చేసిన కోతి బావను మోసం చేయాలనుకున్న టక్కరి నక్కకు ఎలా తగిన శాస్తి జరిగిందో.